నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు అనవసరమైనటువంటి కార్యక్రమాలు, ప్రయాణాలతో కూడినటువంటి ఖర్చులు తగ్గించుకుంటూ ఉండాలి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అధికారులతో సమన్వయ లోపములు లేకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు పెట్టుబడుల విషయాల్లో కాస్త అసంతృప్తిగా ఉంటుంటారు. తాము పెట్టిన పెట్టుబడులను తిరిగి సంపాదించుకోలేకపోతున్నామనేటటువంటి మానసికమైనటువంటి ఆందోళన కూడా ఇబ్బంది పెడుతుంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మిథున రాశి వారు కుటుంబ కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. వేరు వేరు రూపాలలో అనుకున్న కార్యక్రమాలు చేపట్టేందుకు పెద్దవారి యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. శుభవార్తలు అందుతుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు దీర్ఘకాలికంగా తాము చేపట్టలేకపోతున్నాము అనేటటువంటి కొన్ని పనులను దైవీకంగా ప్రారంభించుకునే అవకాశాలుంటాయి. దీర్ఘకాలికమైనటువంటి ఒత్తిడి కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటుండాలి. ప్రయాణ భారాలు పెరుగుతూ ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఆర్థిక విషయాల్లో అనుకున్నది సాధించుకుంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభిస్తుంటారు. అప్పులు ఇవ్వటము తీసుకోవటం కాస్త మీకు ఇబ్బందులను కలగచేస్తుంది. వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారు ఆర్థిక విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుతుంటారు. బంధువర్గంతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వృత్తి ఉద్యోగాలు కలిసి వస్తుంటాయి. ఉన్నతపరమైనటువంటి విద్యా లక్ష్యాలను నిర్ణయించుకునే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు వివిధ రూపాల్లో అనుకున్నది చేపట్టే అవకాశాలుంటుంటాయి. పట్టుదలతో కూడిన కార్యక్రమాలుంటాయి. ఎంత శ్రమకు గురి అయితే అంత శుభ ఫలితాలు పొందే అవకాశాలుంటుంటాయి. పరిస్థితులను అంచనా వేస్తూ ముందుకు వెళితే మరిన్ని శుభాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో సమావేశాలుంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి కొన్ని రకాల చర్చలను కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు మీరు అనుకున్న కార్యక్రమాలు చేపట్టేందుకు భగవంతుడు కూడా మీ యందు ఉంటాడు. అలాగే పెద్దవారి యొక్క సహకారాలు కూడా పొందుతూ ఉంటారు. విద్యా సంబంధమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. వ్యాపారాత్మక పరమైనటువంటి ధోరణితో వ్యవహరించి అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు ఏవైతే అనుకున్న కార్యక్రమాలుంటాయో అవి ఆలస్యం కాకుండా జాగ్రత్త పడుతుండండి. ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించేందుకు అధికారులను కలుసుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. వేరువేరు రూపాలలో సమస్యలు వచ్చినప్పుడు భయపడిపోకుండా చాలా తెలివితో లౌక్యంతో వ్యవహరిస్తే కనుక వాటి నుండి బయటపడే అవకాశాలు మీకు కలిసి వస్తుంటాయి. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది.
కుంభరాశి వారు ఈరోజు ఏవైనా పనులు చేపట్టే సందర్భంలో ప్రయత్న లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయాల్లో అశ్రద్ధగా ఉండకూడదు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్షేత్రాలను సందర్శన చేసుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు దగ్గర వ్యక్తులతో ఏర్పడినటువంటి విభేదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. సాధికారికపరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను అందుకునేందుకు మీ యొక్క శ్రమ అనేది చక్కని శుభ ఫలితాలను కలగచేస్తుంది. కుటుంబ సభ్యులతో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వివాదాలు రాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.